ఏపీకి హోదా ఇవ్వడం కుదరని పని. విభజన చట్టంలో పొందుపరచలేకపోయిన కారణంగా హోదా ఇచ్చేందుకు ఎట్టి పరిస్థితిలో వీల్లేదు. ఎవరెంత రాద్ధాంతం చేసినా అంతా వృధా ప్రయాస అవుతుంది. ఇలాంటి మాటలు గత రెండేళ్లుగా వినిపిస్తూనే ఉన్నాయి. అంతేకాదు, విభజన చట్టంలో గనుక ప్రత్యేక హోదా అంశం ప్రస్తావించి ఉంటే ఖచ్చితంగా హోదా వచ్చి ఉండేదని వెంకయ్యనాయుడు సైతం చెప్పిన సంగతి తెలిసిందే. అయినా గాని మరోసారి rajya sabhaలో హోదా అంశం హీటెక్కింది. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వలేమని కేంద్ర ప్రణాళిక శాఖ మంత్రి రావు ఇంద్రజిత్ సింగ్ మరోసారి స్పష్టం చేశారు. ఇప్పటికే పార్లమెంటు ఉభయ సభల్లో రాష్ట్రానికి ప్రత్యేక హోదాపై పలుసార్లు చర్చ జరిగింది. అయితే కేంద్రం మొండి చేయి చూపుతూనే వచ్చింది. తాజాగా rajyasabhaలో ఏపీకి ప్రత్యేక హోదా డిమాండ్ చేస్తూ congress సభ్యుడు కేవీపీ రామచంద్రరావు ప్రవేశపెట్టిన సావధాన తీర్మానంపై చర్చ జరిగింది. టీడీపీ మినహా మిగిలిన పార్టీల ఎంపీలతో చర్చలో పాల్గొన్నారు. దాదాపు 14 మంది ప్రతిపక్ష పార్టీల సభ్యులు పాల్గొన్న ఈ చర్చలో అందరూ ముక్తకంఠంతో ఏపీకి ప్రత్యేక హోదా అంశానికి మద్దతు తెలిపారు. రాష్ట్రానికి సంబంధం లేని పార్టీలు కూడా ప్రత్యేక హోదాకు మద్దతుగా నిలిచాయి. ఇంద్రజిత్ సింగ్ ఇచ్చిన సమాధానంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ Congress, CPM, CPI, YCP, SP, BSP, BJD, TMC, JDU సభ్యులు సభ నుంచి వాకౌట్ చేశారు. ఆంధ్రప్రదేశ్కే కాదు, దేశంలో ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలేమని కేంద్రం తేల్చేసింది. నీతి ఆయోగ్ ఉనికిలోకి రాకముందు 14 రాష్ట్రాల్లో ప్రత్యేక హోదా అమలులో ఉంది. ఉత్తరాఖండ్ తర్వాత మరే ఇతర రాష్ట్రానికి హోదా ఇవ్వలేదని కేంద్రం చెప్పింది. వాస్తవానికి ప్రత్యేక హోదా ఇవ్వాలంటే ఎన్డీసీ అనుమతి కావాలి. కానీ ఏపీ ప్రత్యేక హోదా ఇచ్చేందుకు ఎన్డీసీ ఆమోదించలేదు. గతంలో ప్రణాళికా సంఘం ద్వారా నిధులు కేటాయింపు ఉండేది. ప్రస్తుతం నీతి ఆయోగ్ సూచన మేరకు నిధుల కేటాయింపు జరుగుతుంది. అంతేకాదు, కేంద్ర పన్నుల్లో రాష్ట్రాల వాటాను 32% నుండి 42% పెంచారు. అంతేకాదు, ప్రణాళికా సంఘం హయాంలో రాష్ట్రాలు గ్రాంట్లు పొందాలంటే ముఖ్యమంత్రులు దాని చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సి వచ్చేది. సమాఖ్య వ్యవస్థలో అంతర్భాగమైన రాష్ట్రాలు ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేసి సొంత రాష్ట్రానికి నిధులివ్వాలని యాచించడం అన్నది అవమానకరమైన అనుభవం. ప్రధాని మోదీ ఇది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పరిస్థితులు ఎదుర్కొన్నారు. అందువల్లే ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ వ్యవస్థనే లేకుండా చేశారు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామని ఇదే సభలో నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ 2014 ఫిబ్రవరి 20న ప్రకటన చేశారు. అనంతరం వచ్చిన 14వ ఆర్థిక సంఘం చేసిన సిఫార్సులు అందుకు అనుకూలంగా లేవు.
ఇదిలా ఉంటే కేవీపీ రామచంద్రరావు సావధాన తీర్మానాన్ని ప్రవేశపెడుతూ హోదా విషయంలో కేంద్ర వైఖరిని తప్పుబట్టారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వకూడదనే ఉద్దేశంతో 14వ ఆర్థిక సంఘం ప్రతిపాదనలను బూచిగా చూపిస్తున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రులు కుమ్మక్కై ఏపీకి ప్రత్యేక హోదా రాకుండా చేస్తున్నారని ఆరోపించారు. పార్లమెంటు సాక్షిగా ఇచ్చిన హామీ అమలు కాకపోవడం చరిత్రలో ఇదే తొలిసారని విమర్శించారు. హోదా ఉన్న రాష్ట్రాలకు లేని రాష్ట్రాలకు తేడా లేదని అనడం సరికాదని చెప్పారు. ప్రత్యేక హోదా ఇవ్వద్దని 14వ ఆర్థిక సంఘం చెప్పలేదని, హోదాపై చర్చించేందుకు జాతీయ అభివృద్ధి మండలి సమావేశం ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. పార్లమెంట్లో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కేంద్రంపై ఉంటుందని కేవీపీ అన్నారు. మొత్తానికి ఏపీ ప్రత్యేక హోదా ఇవ్వడం కుదరదని మరోసారి తేలిపోయింది. ఇప్పుడు ప్రతిపక్షానికి కూడా ఇదే అస్త్రంగా మారనుంది. వాస్తవానికి హోదా ఇవ్వలేకపోవడానికి కాంగ్రెస్ పార్టీయే కారణమనేది ఒకప్పుడు బీజేపీ సైతం బహిరంగంగా చెప్పింది. అయితే ప్రజల్లో ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీపై ఆ ముద్ర పడిపోతుందో అని ఇప్పటి వరకు జాగ్రత్తలు తీసుకుంది. తప్పు తమది కాదనేలా ప్రజలు అనుకోవాలని వ్యతిరేక పోరాటాలు మొదలుపెట్టింది. బీజేపీ పైనే యుద్ధానికి సిద్ధమైంది. విభజన బిల్లులో లేకుండా హోదా ఇవ్వడం కుదరదని కాంగ్రెస్కు సైతం తెలియనిది కాదు. అయితే ఆ విషయం బీజేపీ నోటి వెంట బయట పెడితే తప్పు తనపైకి రాకుండా ఉంటుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్లాన్ వేసింది. ఇప్పుడు ఆ ప్లాన్ వర్కౌట్ అయినట్టే కనిపిస్తుంది. హోదా రాదని తేల్చేయడంతో ఇప్పుడు అదే విషయాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్లి 2019 ఎన్నికల్లో ప్రచార అస్త్రంగా వాడుకుంటారనేది పలువురి అభిప్రాయం. ఏది ఏమైనా ఏపీకి ప్రత్యేక హోదా అంశానికి కేంద్రం మరోసారి చరమగీతం పాడిందనే చెప్పాలి.